నమస్తే మనం కర్కాటక రాశి గురించి జూలై మంతులు ఎలా ఉందో చూద్దాం సో దాని గురించి తెలుసుకోబోయే ముందు ఈ జూలై మంతులు చాలా విశిష్టతమైన పండగలు పర్వదినాలు ఉన్నాయి అవి ఏంటో ఒకసారి చూద్దాం అవి ఎలాంటి సమస్యలకి ఆ పండుగలు జరుపుకుంటే మనకు పరిష్కారం అవుతుందో మనం చూద్దాం ఫస్ట్ వచ్చేటప్పటికి వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి మీరు అందరూ చక్కగా ఆల్రెడీ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను సో ఎవరైతే కనుక మిస్ అయ్యారో ఓకే ఇంకా మీరు కనుక చేసుకోగలిగితే వారాహి ద్వాదశ నామస్తోత్రం స్తోత్రం చదువుకోండి చాలా ఎఫెక్టివ్ పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది పర్టికులర్గా మీరు ఏదైనా విడిపించుకోలేని ప్రాబ్లమ్స్లో కనుక ఉంటే బాగా చిక్కుకున్న ప్రాబ్లమ్స్లో కనుక ఉంటే అది చదువుతూ ఉంటే మీకు ఫ్రీడమ్ వస్తుంది రెండోది జూలై పదవ తారీఖు ఎవ్వరు మిస్ కానీ ఒక ముఖ్యమైన పండుగ ఉంది అది గురు పూర్ణిమ అని చెప్పుకోవాలి ఎవరికైతే గురువు సరైన పొజిషన్లో లేరో నీచ స్థానంలో ఉన్నారో గురువు మీకు సిక్స్త్ హౌస్లో ఉండే రోగాలను కలిగిస్తూ ఉన్నారో వాళ్ళు అంతేకాకుండా చదువు ఎవరికైతే సరిగా రావటం లేదో దీనితో పాటు ఎవరైతే ధన సంపాదన సరిగా లేదో వీళ్ళంతా కూడాను మనకి గురు పూర్ణిమ రోజున మీకు విద్య చేర్పిన గురువులకు కానివ్వండి మీరు గనక జీవితంలో ఎవరైనా గురువులు ఉన్నా కానివ్వండి లేదంటే మీకు నచ్చిన ఆశ్రమాలకు కానివ్వండి మఠాలకు వెళ్ళి విజిట్ చేసి అక్కడ గురువుల్ని గనక సంప్రదించి వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఆ గురు దోషం ఏమైనా ఉంటే కనుక పోతుందని మీరు గమనించుకోవాలి అంతేకాకుండా జూలై ఇరవై తొమ్మిదో తారీఖు మోస్ట్ ఇంపార్టెంట్ డే ఆ రోజున నాగపంచమ ఉంది ఎందుకు నాగపంచమి చేయాలంటే ఎవరికైతే సంతానం రాకుండా ఇబ్బంది పడుతున్నారు మిస్క్యారేజీ అవుతూ ఉన్నారు అంతేకాకుండా పిల్లలకి ప్లస్ తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య అంతరం చాలా ఎక్కువగా ఉంది ఒకళ్ళ మధ్య ఒకళ్ళ మనస్పర్ధలు ఉండి ఉన్న వీళ్ళంతా కూడాను ఆ రోజు చాలా ముఖ్యమైనదిగా భావించి చక్కగా నాగపంచమి జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సో వివరాలు కనుక చూసుకుంటే మనం కర్కాటక రాశి కనుక చూసుకుంటే ఇందులో మనకి పునర్వసు నాలుగో పాదం పుష్యమే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి ఇందులో ఉంటాయని గమనించుకోవాలి పేరు బలం కనుక మనం చూసుకుంటే వాళ్ళకి హీ హు హే హో డా డే డో అన్న లెటర్స్ అంతా కూడా మనకు కర్కాటక రాశిలో ఉంటాను మీరు గమనించుకోవాలి ఈ నెలలో మనకి రెండు ముఖ్యమైన ప్లానెట్స్ చేంజెస్ ఉన్నాయండి ఒకటి సూర్యుడు రెండో తెచ్చేటప్పటికి శుక్రుడు ఈ రెండు గ్రహాలు మార్పు వల్ల అంతేకాకుండా అంతకుముందు ఆల్రెడీ బుధుడు మనకి కుజుడు కూడాను కొంచెం చేంజెస్లో ఉన్న పొజిషన్లో ఉండటం వల్ల ఎలా ఉందో మనం చూద్దాం మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం గనక చూసుకుంటే ఈ గ్రహాల యొక్క సమూహం మనకి సూక్ష్మ గోచారం లఘు గోచారం అంటారు దీని ద్వారా ఏంటంటే వార్తల్లో సమరేలాగా హెడ్లైన్స్ లాగా వెరీ క్విక్గా మనకి మూల హోల్ అంతా ఎలా ఉంటుందో ఒక చిన్న చిన్న మాటలు మనం తెలుసుకోవచ్చు అందులో గనక సూర్యుడు గనక మనం గమనించుకుంటే వీళ్ళ వల్ల స్వ నాశనం అంటే మీకు ఈ రాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి జాబ్లో చాలా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంతమంది లాస్ట్ మంత్ జులై జూన్ మంత్లో కూడా కొంతమంది జాబులు కోల్పోయి నాకు ఫోన్లు చేసిన వాళ్ళు ఉన్నారు బట్ కొంతమందికి అది జూలై మంత్ ఫిఫ్టీన్త్ వరకు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాబ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి స్థాన నాశనం మీకు అప్పటిదాకా ఏదైనా పొజిషన్లో ఉంటే ఆ పొజిషన్ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండోది కనుక చూసుకుంటే ధనఛేదం బుధుని వల్ల తర్వాత కుజుని వల్ల మీకు ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శుక్రుని వల్ల లేదంటే మీరు కనుక చూసుకుంటే గురువు వల్ల అంత మీకు యోగ్యతను ఇచ్చే అవకాశం అయితే లేదని మీరు గమనించుకోవాలి ఒక రకంగా చూసుకోవాలనుకుంటే ఈ మాసం అంతా మీకు ప్రతికూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆల్మోస్ట్ మీకు ఒక సెవెంటీ పర్సెంట్ అంత అనుకూలంగా ఉండదు ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మీకు చాలా ఫేవరబుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది గమనించుకొని మీరు చాలా సహనంగా పేషెన్సీగా ఆధ్యాత్మికంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను ఇప్పుడు మనం గ్రహం వైదు కనుక చూసుకుంటే సూర్యుడు ఫస్ట్ హౌస్లో ఉండి ఏడో ఇంట్లో ఉండటం వల్ల ఇది ఒక మంచి పొజిషన్ కాదు ఇబ్బందికరమైన స్థితి అని మనం గమనించుకోవాలి అది ఏ విధంగా అంటే దేహాతి సతతం కాలసంతి రిపీట్ దేహార్తి సత్వం సంతాప కాలతి క్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో రవి అని మనకి సంస్కృతంలో చెప్తారు దీని మీనింగ్ ఏంటంటే దేహాతి శారీరకంగా చాలా అలసటగా ఉంటూ ఉంటారు అంతేకాకుండా సత్వం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే స్టామినాను కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సంతాప కాలతిక్రమణ భోజనం మీరు టయానికి భోజనం చేయకుండా ప్రొఫెషన్లో చాలా బిజీగా ఉండి హడావుడిగా అటు ఇటు తిరిగి తిరుగుతూ భోజనాన్ని మిస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధువులతోటి మిత్రులతోటి స్నేహితులతోటి గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ మళ్ళీ వాళ్ళు ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంటుంది విరోధం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు అందుకని చెప్పేసి మీరు కొంచెం శాంతంగా ఇంటర్పర్సనల్ స్కిల్స్ కలిగి కొంచెం ఒక స్టెప్ వెనక్కి తీసుకొని ఉండటం నెల ఎంతైనా ఉత్తమం అని చెప్పేసి మనం తెలియజేసుకోవచ్చు అయితే వీళ్ళకి భార్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి హెల్త్ బాగోలేకపోవటం లేదంటే వాళ్ళ ద్వారా మీకు ఇబ్బందులు పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఓవరాల్గా కనుక చూసుకుంటే సూర్యుడు మీకు ప్రతికూలంగా ఉన్నారు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి అయితే మనకి రెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కుజుడుతో పాటు కేతు ఉండటం వల్ల అగైన్ ఇది అంత మంచి పద్ధతి కాదు కొంచెం ఫ్యామిలీ రిలేటెడ్ మ్యాటర్స్లో డిస్టర్బెన్స్ అవకాశం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం విషయంలో టయానికి రాకుండా కటింగ్లు కంటి కటింగ్లు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు మెరుగనక చూసుకుంటే కుజుడు రెండో ఇంట్లో ఉంటే మన మహర్షులు ఏం చెప్తారంటే అసత్వం సతతం క్లేశ సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి సనగే కుజే అని చెప్తూ ఉంటారు అంటే దీని ప్రకారం ఏంటంటే అసత్వం అంటే సత్వం లేక ఉండటం తర్వాత సతతం క్లేశ ఇప్పుడు ఏదో ఒక బాధపడుటం ఉండటం అంతే కాకుండా సర్వకార్య వినాశనం ఏదైనా కనుక పనిచేస్తే అందులో రిజల్ట్ రాక కో దాని యొక్క ఫలితం లేక మీరు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు దుర్జన సేవ బ్యాడ్ కంపెనీతో ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయో చెడు పనులు చేస్తున్నామే చెడ్డవాళ్ళతో ఉన్నామే చేయకూడని పనులు చేస్తున్నామే అని చెప్పేసి మళ్ళా తర్వాత భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఇది మనకి కుజుడు రెండో ఇంట్లో ఉండటంతో అందులోని కేతువుతో ఉండటం వల్ల జరిగే పరిణామాలు అని చెప్పేసి మీరు భావించవచ్చు అంతేకాకుండా వీళ్ళకి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనీ కోల్పోయి భయపడే సిచ్యువేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనం కనుక చూసుకుంటే ఇప్పటిదాకా సూర్యుడు కానివ్వండి కుజుడు కాడు అనుకూలంగా లేరు అయితే శుక్రుడు మాత్రం కొంతలో కొంత మీకు మంచి యోగ్యతను తీసుకొని వస్తూ ఉన్నారు శుక్రుడు లెవెన్త్ హౌస్లో ఉండటం ఇది చాలా మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి ఏ విధంగా అంటే పుష్టిం కాంతిం తదాకీర్తి ఇష్ట కార్య సాధకం క్షీరాన్న భోజనం కురియా చొక్రే ఏకాదశి ఫలం అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు దీని ప్రకారం ఏమంటే పుష్టిగా ఉంటారు మంచి గ్లోరియస్గా ఉంటారు కీర్తి చాలా బాగుంటుంది అనుకున్న పనులు అనుకున్న విధంగా చేసుకుంటూ ఉంటారు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం అనుకున్న పనులు ఆటంకాలు వస్తాయి విఘ్నాలు వస్తాయి అని కానీ అన్ని ఆటంకాలు విఘ్నాలు వచ్చినా శుక్రుడి యొక్క మీకు ఫేవరబుల్గా ఉండటంతో ఈ ప్రయాసులతో దాన్ని సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది మంచి భోజనం చేస్తారు టయానికి బంధుమిత్రులతో కలిసి ఉంటారు అని మనకు చెప్తూ ఉంటుంది అంతేకాకుండా కొంచెం పిల్లలకి హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి సో ఒక రకంగా మనం చూసుకుంటాక శుక్రుడు కొంచెం యోగ్యతను ఇస్తున్నాడు తప్ప మిగతా గ్రహాలు అంత పెద్ద యోగ్యతను ఇవ్వట్లేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతవైనా అవసరం మనం ఇందులో ఉన్న నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి పునర్వసు పుష్యమి ఆశలే ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో పుష్ పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ విషయంలో ఫేవరబుల్గా ఏ విషయంలో అన్ఫేవరబుల్గా ఉందో మనం చూడొచ్చు ఇందులో వీళ్ళు ఫేవరబుల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది ధనలాభం ఉంటుంది సంపదలు ఉంటాయి క్షేమంగా ఉంటారు అనేది మనం తెలుసుకోవచ్చు అయితే ఛాలెంజెస్ ఎక్కడ అంటే వీళ్ళకి నాశనము కలహము నాశనము చూపిస్తూ ఉంటుంది అంటే ఇప్పటిదాకా మీరు ఏదైనా కనుక పని చేస్తూ ఉంటే ఆ పనిలో రిజల్ట్ లాగా ఆ కార్యక్రమాన్ని నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా మీకు గొడవలు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది మనస్పాదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను పుష్యమి నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి పాజిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు ఐశ్వర్యవంతంగా ఉంటారు క్షేమంగా ఉంటారు ఐశ్వర్యవంతంగా కూడా ఉంటారు వీళ్ళకి కొంచెం నెగిటివ్ సైడ్స్లో ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి ఈ పృష్మి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి మృత్యు భయము నాశనము కలహము నాశనము చూపిస్తుంది మృత్యు భయము అంటే ఇంతకుముందు మీరు ఏదైనా కనుక పని చేస్తుంటే ఈ పని దారిలో ఎక్కడన్నా ఆగిపోతుందేమో ముందు కాలకుండా సిచ్యువేషన్ అంతా స్తంభించిపోతుందేమో అన్న ఒక భయాన్ని మృత్యు భయం అంటారు అలానే నాశనం చూపిస్తుంది ఏదైనా ఒక పని కనుక పర్టికులర్ ధనాన్ని రిలేటెడ్ కానివ్వండి స్త్రీల రిలేటెడ్ లేదంటే జెంట్స్ స్త్రీలు అయితే జెంట్స్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి అనుకున్న పని కాకుండా ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదంతా పుష్యమి నక్షత్రం వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ఫేవరబుల్గా క్షేమంగా ఉంటారు సంపదలు ఉంటాయి క్షేమంగా ఉంటారు సంపదలు ఉంటాయని చెప్పుకోవచ్చు అయితే ప్రతికూలంగా కనుక చూసుకుంటే వీళ్ళకి మృత్యుభయము నాశనము కలహము చూపిస్తుంది గొడవలు అవకాశం మనస్పాదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పని కాకుండా మీరు ఏదైనా డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంటే అది ముందుకు పోకుండా అందులో మీకు నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత మృత్యు భయము అంటే ఏదైనా గనక పని లేదంటే ఒక మిషన్ ఏదైనా ఇంతకుముందు స్టార్ట్ చేసి ఉంటే అది ఎక్కడ ఆగిపోతుందో ముందుకు ఎలా వెళ్ళాలి ఫ్యూచర్ అనేది అర్థం కాకుండా భయంగా కలిపేసరి సిచ్యువేషన్స్ వచ్చి ఎక్కువగా ఉంటుంది దీన్ని మృత్యు భయము అంటారు సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే మూడు నక్షత్రం వాళ్ళకి ప్రతికూలంగా అనుకూలంగా ఉంది మనం తెలుసుకున్నాం అయితే వీళ్ళకి పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రాలలో సూర్యుడు తను ప్రయాణించడం చేత అంటే జన్మ రాశిలోనే వీళ్ళకి సూర్యుడు ప్రయాణించడం చేత మనకి శాస్త్రాల్లో ఏం చెప్తాయంటే మనకి హృద్రోగం అంటే గుండెకి సంబంధించిన కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సివియర్ గ్యాస్ట్రైటిస్ రావటం ఈ గ్యాస్ట్రైటిస్తో పాటు డీహైడ్రేషన్ రావటం వివి రెండు కలిపేది హార్ట్ మీద ప్రెషర్ పడేసి వీళ్ళకి గుండె నొప్పి కానీ చెస్ట్ పెయిన్ రావటం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరైనా కనుక వీళ్ళకి హార్ట్ పేషెంట్స్ ఉన్న స్టంట్స్ అవన్నీ కనుక ఎవరైనా నేర్పించుకోనంటే ఈ విషయాన్ని కొంచెం ముందుగానే గమనించుకొని ఈ మాసం కొంచెం వీళ్ళకి ఫుడ్ అంతా ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటూ చక్కగా వ్యాయామం చేస్తూ ఎట్లాంటి రిస్కీ పనులు చేసుకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సో పరిహారాలు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఎక్కువ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సుదర్శన హోమం అని చెప్పించుకుంటే చాలా కలిసి వస్తుంది అంతేకాకుండా వీళ్ళకి అనుకున్న పని ముందుకు పోకుండా నాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అండి దీనికి అనుకున్న పని ముందుకు పోవటానికి సుందరకాండ పారాయణం చేయటము లేదంటే ఎక్కువ సార్లు చండీ హోమము చండీ పారాయణం చేసుకుంటం ఇంకా ఎవరైనా కనుక చేయించుకోగలిగితే ప్రతి ఒక్కళ్ళు ఈ రాశి వాళ్ళు ఎంత దృష్టి తర్వాత పేడలు ఇవన్నీ ఉంటే మన్యు పాశుపతి అభిషేకం చేయించుకున్నా కానీ చాలా బాగుంటుందని తెలుసుకోవచ్చు ఈ రాశి వాళ్ళు కుదిరితే ప్రతి ఒక్కళ్ళు శ్రీశైలం వెళ్ళాలని చెప్పేసి స్పర్శలింగ దర్శనము అదేపోయిన తర్వాత అక్కడ అభి అభి అభిషేకము శివునికి అభిషేకము వీటితో పాటు అక్కడ చండీ హోమము అని జరుగుతూ ఉంటుందండి ఇవి మూడు గనక అక్కడ గనక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది శ్రీశైలాన్ని మనకి సాక్షాత్తు కైలాసం భూమి మీద ఉన్నట్లు మనం అనుకుంటాం మనకి పురాణాల్లో చెప్పారు కాబట్టి అంత మంచి ప్లేస్ ఒకటి లేదు మీకు ఈ మాసంలో కనుక దర్శించుకొని మీకు ఆ బాధల నుంచి బయటపడాలని చెప్పేసి సో ఈ రాశి వాళ్ళ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చక్కగా ఈ గ్రహపీడలన్నీ తొలగి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నమస్తే